ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. మయిపోరుల్ నాయనార్ నవరసభరితం నాయనార్ల చరితం. పరమేశ్వరుని కొలిచేందుకు కోటీశ్వరుడే కానవసరం లేదు. ఆగర్భదరిద్రుడైనా కోటికి పడగలెత్తిన వాడైనా దైవం చూసేది అతనిలోని నిష్కపటమైన భక్తినే కాని ఆర్భాటాలు అట్టహాసాలు కానే కాదు. భగవంతుడెప్పుడూ తన నిజభక్తుల్ని అహర్నిశలు కాపుకాస్తూనే ఉంటాడు. ఎలాంటి గడ్డు పరిస్థితి అయినా ఎదుర్కొనే బలమే భగవంతుడవుతాడు. అలాంటి భక్తుని చరిత్రే ఇది. అది సుప్రసిద్ధ పట్టణం తిరుక్కోవలూరు. ఇది చేది రాజ్యానికి ముఖ్య పట్టణంగా భాసిస్తోంది. ఈ రాజ్యం అప్పట్లో మలాద్రాజు పాలనలో ఉండేది. న్యాయసమ్మతమైన ధర్మసమ్మతమైన పరిపాలన అందిస్తూ ప్రజలకు ఎలాంటి కష్టము రానియకుండా పాలన సాగించేవాడు ఆ రాజు. దాంతో జనులంతా సర్వసౌఖ్యాలతో అలరాడుతున్నారు. అంతేకాదు, శత్రువీరుల పాలిట అరివీర భయంకరుడై అమితమైన పరాక్రమాన్ని చూపి క్షణాల్లో వారికి ఓటమి చవిచూపించేవాడు, విజయాన్ని చేజిక్కించుకునేవాడు. ఇవన్నీ ఒక ఎత్తైతే మీదు మిక్కిలి అర్ధనారీశ్వరుడికి పరమభక్తుడి తను. ఇతని ఆలోచనలు కూడా అదే రీతిలో కొనసాగేవి. తన రాజ్య సంపద సర్వస్వం ఆ పరమేశ్వరుణ్ణి నిత్యం ఆరాధించే భక్తులదేనని భావించేవాడు. అతని ధనాగారంలో ఉన్న ధనమంతా శివభక్తుల దానధర్మాల కోసం విపరీతంగా ఖర్చు పెట్టేవాడు. నగరంలో ఉన్న శివాలయాలన్నింటిలోనూ భక్తిరస ప్రధానమైన సంగీత కార్యక్రమాలు, చర్చాగోష్ఠులు నిర్వహింపజేసేవాడు. ఈ విధంగా నిరంతరం అడిగిన వారికి అడిగినట్టు దానం చేస్తుంటే కోశాగారంలోని సొమ్మంతా మంచు ముద్దలా కరిగిపోయింది. అయినా అతనేమి తన విధి నిర్వహణను ఆపేవాడు కాదు.
అతని ఉదారబుద్ధిని చూచి ఇరుగు పొరుగు రాజు అయిన ముత్తనాథుడు ఇతన్ని అంతం చేయాలనే ప్రయత్నాలు సాగిస్తున్నాడు. ఆ ప్రయత్నంలో ఇప్పటికే పలుమార్లు ఈ రాజ్యంపై దండెత్తి వచ్చాడు. అయితే వచ్చిన ప్రతిసారి మలాద్రాజు పరాక్రమం ముందు నిలువలేక పరాజితుడయ్యేవాడు. వచ్చిన ప్రతిసారి పెద్దగా ఆస్మిక గజ పదాతి దళాన్ని నష్టపోయేవాడు. దీనికి తోడు అవమానంతో వెనుదిరిగి వెళ్ళిపోయేవాడు. అంతకంతకు మలాద్రాజుపై పగ ప్రతీకారం పెరిగిపోతోంది ముత్తునాథుడికి. ఏ రీతిలో ఆ రాజును దెబ్బతీయాలా అని సమయం కోసం ఎదురుచూస్తూ ఉన్నాడు. అందుకు రాజుకున్న దానగుణం ఆసరాగా కనిపించింది. ఆ గుణాన్ని ఆలంబనగా తీసుకుని ఒకరోజు శివభక్తుని వేషధారి అయి అచ్చం పరమశివ అవతారంలా అలంకరించుకొని మలాద్ సామ్రాజ్య ముఖ్య పట్టణమైన తిరుక్కోవలూరు ప్రధాన రాతవీధిలోకి ప్రవేశం చేశాడు. అయితే మలాద్రాజు మైపోరుల్ నాయనార్ వీరుడే కాక సకల శాస్త్ర పారంగతుడు కూడా. నగరమంతా శివభక్తులతో నిండి ఎటు చూసినా భక్తి సంకీర్తనలు మైమర్చి చేస్తున్న ఆంజల సవ్వళ్ళు వినిపిస్తూ హృదయంలో భక్తి పారవస్యాన్ని రేకెత్తిస్తున్నాయి. అయితే ఈ ముత్తునాథుని హృదయం మాత్రం ఇదంతా చూసి పగ ఆపటం లేదు. ఇదే అదనుగా తీసుకుని శరవేగంతో పెద్దగా శబ్దం వడివడి అడుగులు వేసుకుంటూ నిరాటంకంగా అంతఃపురంలోకి ప్రవేశించాడు. అయితే అంతఃపుర ద్వారబంధం వద్ద కావలి ఉన్న దత్తన్న అనే ప్రధాన సేవకుడు లోనికి ప్రవేశించబోతున్న ముత్తునాథుణ్ణి అడ్డగించాడు. అయ్యా, మా ఏలిక పగలంతా సాగించిన పాలనాభారంతో అలసి పట్టపుదేవితో కలిసి విశ్రాంతి తీసుకుంటున్నారు. కాబట్టి తెల్లవారగానే పాలకుని దర్శనం చేసుకుందురు గాని ఇప్పటికి మా అతిథి గృహంలో విశ్రాంతి తీసుకోండి అని ఎంతో వినయంగా మనవి చేశాడు. దత్తన్ మాటలకు మరింత రెచ్చిపోతూ, ధూర్తుడా, ఈ శివభక్తుని మీ రాజ్యంలో ఇంతటి ఇదేనా మీ రాజుకు భక్తుల పట్ల గౌరవం? పిలువు, శపిస్తాన నాపకు. నేను ఒక దివ్య కరార్ కార్యార్థం ఇక్కడికి వచ్చాను, అడ్డం తొలుగు అంటూ అతన్ని పక్కకు నెట్టివేసి చరచరా లోనికి వెళ్ళాడు ముత్తునాథుడు. లోపల రాజు తన దేవేరితో ఉన్న సమయంలో ఆగ్రహవేశాలతో ఊగిపోతూ ప్రవేశించిన ముత్తునాథుణ్ణి చూశాడు రాజు.
అయ్యా, తమలాంటి అచ్చమైన శివభక్తుడికి ఇంత ఆగ్రహాన్ని తెప్పించిన వారెవరు? ఎందుకింత సాహసానికి ఒడిగట్టారు? ఇందుకు వారి తరఫున ఈ దేశపు రాజుగా నేను క్షమాపణలు కోరుతున్నాను అంటూ అతనికి నమస్కరిస్తూ ఊరడింప ప్రయత్నించాడు మయిపోరుల్ నాయనారు. శత్రువు ఇంతగా తనను నమ్మినందుకు లోలోపల సంతోషపడిపోతూ, రాజా, నీకు ముఖ్య దేవర రహస్యాన్ని తెలియజేసేందుకు ఈ సమయంలో ఇలా రావలసి వచ్చింది. నీ ద్వారపాలకుడు ఆ సంగతి తెలుసుకోలేక నన్ను ఆపేందుకు పూనుకున్నాడు. దాంతో అతన్ని తోసిరాదని నీ వద్దకు రావలసి వచ్చింది. ముఖ్యంగా పరమశివుని వద్ద నుంచి సేకరించిన పురాతన ఆగమశాస్త్ర విషయాన్ని ఒకటి నీకు ఎరుకపరుద్దామని ఆగమేఘాల మీద నీ వద్దకు వచ్చాను అన్నాడు. అంతకంటే మహద్భాగ్యం ఇంకేముంటుంది? వెంటనే ఆ శాస్త్రరహస్యాన్ని ఏదో తెలియచేసి నన్ను ధన్యుణ్ణి చెయ్యండి అంటూ అతన్ని ఉచితాసనంపై కూర్చోబెట్టి అతను మాత్రం మోసగాని పాదాల చెంత శిరస్సు వంచి మోకాలిపై వినయంగా కూర్చున్నాడు మయిపోరుల్ నాయనార్ రాజు. ఇదే అతనుగా భావించి సంచిలో నుంచి ఏదో గ్రంథాన్ని తీస్తున్నట్టు నటిస్తూ రాజును చంపేందుకు వెంట తెచ్చుకున్న కత్తి తీశాడు ముత్తునాథుడు. శిరస్సు వంచి కూర్చోవటంతో ముత్తునాథుడు చేసే కుట్రను కనిపెట్టలేకపోయాడు రాజు. అయితే ముత్తునాథుణ్ణి ప్రవేశద్వారం వద్ద అడ్డగించిన ప్రధాన సేవకుడు దత్తన్కు మాత్రం ఇతనిపై ఎందుకో మొదటి నుంచి అనుమానంగానే ఉంది. దాంతో ఇతన్ని ఒక కంట కనిపెడుతూనే అంతఃపురంలో వరకు వచ్చి ముత్తునాథుడు ఏం చేస్తాడా అని తలుపు వెనక ఉండి గమనిస్తున్నాడు. ఎప్పుడైతే తన ఏలికపై కత్తి సంచిలో నుంచి వెలిదీయటం, రాజు కంఠాన్ని ఉత్తరించటం ఒకేసారి జరిగిపోయింది. ఇది చూసి సహించలేక దత్తన్ తన రాజును సంహరించిన మోసగాణ్ణి చంపేందుకు ఒక్క పరుగున రాజు వద్దకు వచ్చాడు. అప్పటికే రాజు అంత్యదశను చేరుకుంటున్నాడు. అయినప్పటికీ తన సేవకుడు చేస్తున్న పనికి అడ్డం తగులుతూ, దత్తన్, ఈ శివభక్తుణ్ణి సంహరించకు. అంతేకాదు, ఇతను మన తోటివాడు, ఎప్పుడూ ఈయన్ను శత్రువుగా పరిగణింపకూడదు. కాబట్టి ఇతగాణ్ణి మన రాజవీధి గుండా సకల రాజమర్యాదలతో సాగనంపారి. ఎవ్వరూ ఈయనను దూషించకూడదు. ఇది ఈ దేశపు రాజుగా నేనిచ్చే ఆదేశం. నా రాజ్య ప్రజానీకమంతా దైవభక్తితో మెలుగుతూ నీతి నియమాలు పాటిస్తూ ఉండవలసిందిగా నా చివరి సందేశాన్ని అందిస్తున్నాను. ఇతగాని నీవు దగ్గరుండి మరీ మన సరిహద్దులు దాటించి నాకు ఆ క్షేమ సమాచారాన్ని తెలియజేయాలని సేవకుణ్ణి ఆదేశించాడు రాజు.
మరణ వేదన అనుభవిస్తున్న రాజాజ్ఞ మేరకు ముత్తునాథునికి వద్దకు వచ్చి దత్తన్ సత్కారం అందచేసి సగౌరవంగా ఊరేగింపుతో ఊరి సరిహద్దులు దగ్గరుండి దాటించాడు. అలాగే ఈ వార్తను చివరి దశలో ఉన్న మహారాజుకు తెలియజేశాడు. నాయనా, నాకు ఇంతటి మహోపకారం ఎవరు చేస్తారు? నన్ను ఇహలోక బంధాల నుండి విముక్తుణ్ణి చేసి కైలాసనాథుడిలో కలిసిపోయేందుకు దారిని సుగమం చేసిన ఉపకారి ముత్తునాథన్ అంటూ ఈ వార్త వినటం కోసమే పోతున్న ప్రాణాలను ఉగ్గపట్టుకొని నిలుపుకున్న రాజు ఈ వార్త వినగానే ఆనందంగా శివునిలో లీనమైపోయాడు. అలా లీనమయ్యే సమయంలో అతని మనస్సంతా చిదంబరేశ్వరునిపైనే లగ్నమైంది. దాంతో పరమేశ్వరుడు మహారాజుకు ఆ రూపంలోనే అతనికి సాక్షాత్కరించి అతన్ని తనలో ఐక్యం చేసుకున్నాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.